ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే తల్లి కడుపు చూస్తుంది, భార్య చేపు చూస్తుంది అనేవాళ్ళు. అంటే ఆ రోజుల్లో అట్లా ఉండేది. కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు కదా. ఇప్పుడు మొత్తం అందరు ఇద్దరు నౌకరు చేస్తున్నారు, ఇద్దరు సంపాదిస్తున్నారు, వాళ్ళ కుటుంబాలు చూసుకుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు. దాంట్లో అదేం లేదు. కాకపోతే భార్యాభర్తలు ఎప్పుడు గొడవ జరుగుతుంటుంది, ప్రతి ఇంట్లో జరిగే కామన్ ఇది. అది ఎందుకు జరుగుతుందంటే ప్రేమలు ఉంటేనే ఆ గొడవలు జరుగుతాయి. ప్రేమ లేకపోతే ఆ గొడవలు ఉండవు. గొడవలు అనేది ప్రేమతోనే ఉంటాయి. అరే భర్త బయటికి వెళ్ళాడు, ఏం చేస్తాడో, ఏం ఖర్చు పెడతాడో అని ఆమె మందలిస్తుంది. ఈ భర్త ఇంట్లో ఏం ఖర్చు పెడతాడో, అనవసరంగా ఏ షాపింగ్ పోతాడో వాడి భయం. ఈ భయాలతో గొడవలు తప్పితే వాళ్ళ మధ్య ప్రేమ ఎప్పుడు బాగానే ఉంటుంది. వాళ్ళు పోయిన రోజులు కాదు, అంత మంచి ఈ జనరేషన్, పాత జనరేషన్, అంతకన్నా ముందు జనరేషన్ కాదు. ఇప్పటి జనరేషన్లో అన్నీ ఆలోచిస్తున్నారు. ఆలోచించే వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఖర్చు పెట్టేవాళ్ళు ఖర్చు పెడుతున్నారు, ఎంజాయ్ చేసేటోళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఒకసారి హైటెక్స్ అటు వెళితే రాయదుర్గా అటు చూస్తే అసలు సాఫ్ట్వేర్ పిల్లలు ఏంది ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారంటే, అరే అమ్మాయిలు ఏంది అసలు, ఇక కల్చర్ ఏందో, సిగరెట్ తాగుడు, పబ్బులో తిరుగుడు, ఏమో అది వాళ్ళ లైఫ్ స్టైల్ అంతే. పైసలు సంపాదిస్తున్నాం, ఖర్చు పెడుతున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. ఈ లైఫ్ మళ్ళీ ముందు దొరుకుతుందో దొరకదో. ఇప్పుడు ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న లైఫ్ ముందు ఉంటుందో ఉండదో. పెళ్ళిళ్ళైన తర్వాత బాధ్యతలు పెరుగుతాయి, అన్నీ ఉంటాయి కదా చాలా తతంగాలు. అందుకనే వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు అంతే. దాంట్లో తప్పు తప్పు పడవలసిన అవసరం కూడా లేదనుకుంటా. కానీ భార్యాభర్తల మధ్య ప్రేమలు అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, కలకాలం ఉంటూనే ఉంటుంది. ఏమన్నా ఎవరికైనా ఏమైనా అయిందంటే ఎంత తటపటాయిస్తారు. భార్యకి ఏమైనా అయిందంటే భర్త బాధపడతాడు, భర్తకి ఏమైనా భార్య బాధ. ప్రేమలు ఉంటేనే అది అంతే సహజం. అది ఏదో బయటకు అంటాం కానీ అదేం లేదు. ఇది జీవితం, ఎంజాయ్ చేయాలి తప్పదు.
Can't say where the road goes, where the day flows.